తీసుకో ఐడీలు, ఐడి కార్డులు.
అక్కడి నుంచి నేను ఆఫీసర్ అని చెప్పి మాట్లాడడము, ఈ విధంగా చేయడం జరిగింది.
ఆఫీసర్ మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది.
అందులో అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ఇందులో అతను దేవిప్రసాద్ అని చెప్పి news channel cameraman, C voice news channel cameraman అతను. అతను ఫీల్డ్లో లేదు. నేనే వెళ్ళి దుర్గా వెళ్ళి మా ఆఫీసర్ తోటి మాట్లాడండి అని చెప్పి ఫోన్ చేస్తే అతను మాట్లాడతాడు.
డబ్బులు ఏమైనా సీజ్ చేశారు సార్?
ఏమండి,
మనీ మనీ
వాళ్ళ దగ్గర నుంచి మేము మనీ సీజ్ చేయలేదు. అవన్నీ కొన్ని చూస్తాం, మొత్తం తదుపరి దర్యాప్తులో అలాంటివి ఏమైనా ఉంటే కానీ మనము సీజ్ చేయడం. ప్రస్తుతానికైతే మనం వాళ్ళ ఐడి కార్డ్స్ ప్లస్ మనం రెండు మోటార్ సైకిళ్ళు, వాటికి నేరానికి ఉపయోగించిన రెండు మోటార్ సైకిళ్ళు మాత్రం సీజ్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్ అలా నేను ఇచ్చే పోలీసు వారు సలహా, ఎవరైనా కానీ ఎవరంటే ఎవరు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి, ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి, లేకపోతే మేము ఏసీబీ, సిఐడి, సిబిఐ అని ఎట్లా అని చెప్పి వచ్చేసి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి.
ఏసీబీ
ఏమైనా లేకపోతే ఇమ్మీడియట్గా మా పోలీసులకు ఉంటారు, పోలీస్ స్టేషన్లో మాకు సమాచారం ఇవ్వండి. అంతేగాని మీరు ఏదో భయపడిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివి చేయొద్దని చెప్పి నేను ఇక్కడ హోటల్ వాళ్ళు అయితేనే ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాంటి మోసాలకు మీరు గురి కావద్దని చెప్పి మా మనవి. అలాంటివి ఏమైనా అనుమానం వస్తే ఇమ్మీడియట్గా మాకు సమాచారం ఇచ్చండి దగ్గరలో ఉన్న పోలీసులు. తర్వాత మీరు చేసుకోండి. ఇప్పుడు మేము
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఫాలో అవ్వండి సార్.
చూద్దాం చూద్దాం సార్.
నా మాస్క్ బ్లాక్ కలర్ మాస్క్ ఏదో పెట్టేసి
సుప్రీంకోర్టు
గారు ఒకటి పట్టుకుంటే బాగుంటుంది.
కూర్చోండి
సార్ పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, సార్ పట్టుకోండి సార్ ఒకసారి.
సార్. పట్టుకోండి పట్టుకోండి సార్. ఇంకా
కేసులో ఇంకెవరు ఉన్నారా సార్?
అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు. యాక్చువల్గా బుక్కరి దేవిప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం అంతా దీనికి సూత్రధారి. మనకి మండల అప్పాల నాయుడు అని చెప్పి ఇతను ఇందిరమ్మ కాలనీ, ఇందిరా కాలనీలోన కర్రీ పాయింట్ నడుపుతుంటాడు. అయితే అతని దగ్గరకు వచ్చేసి కొద్దిమంది ఫుడ్ ఇన్స్పెక్టర్లు మేమని చెప్పి అతని షాప్లో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి, కొద్దిగా వేరే కలర్ అవన్నీ కలుపుతున్నాడని చెప్పి, లైసెన్స్ లేవని చెప్పి అతన్ని బెదిరించి పదివేల రూపాయల వరకు డిమాండ్ చేయడం జరిగింది. అంతలో డిమాండ్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది. తర్వాత అతనికి అనుమానం వచ్చి వెరిఫై చేసుకుంటే వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కాదని చెప్పి తేలింది. అయితే తర్వాత అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు రూరల్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు రాజారెడ్డి గారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. సిఐ గారి ఆధ్వర్యంలోన దర్యాప్తులో తేలింది ఏమంటే ఒక నలుగురు వ్యక్తులు ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి అతని దగ్గర నుంచి డబ్బు వసూలు చేసినట్టుగా మన దర్యాప్తులో జరిగింది. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఆశ్రమం హాస్పిటల్ దగ్గర వాళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో మనం ఈరోజు ప్రొడ్యూస్ చేయబోతున్నాం. ఆ నలుగురు ఎవరంటేను అందులో ఒకరు వచ్చి ముంగర వెంకట దుర్గ, ముంగర వెంకట దుర్గ అలియాస్ ఘంటసాల దుర్గ అని చెప్పేసి ఈమె వచ్చేసి చాటుపర్రు రోడ్లో ఏలూరులో ఉంటున్నారు. ఈమె C voice news channel reporter అని చెప్పుకుంటుంది ఆమె. అలాగే బుక్కరి దేవి ప్రసాద్, ఈయన ఇప్పుడు హనుమాన్ నగర్లో ఉంటాడు. ఇతను C voice news channel cameraman అని చెప్పి ఒక ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకుంటున్నారు. అలాగే అగ్గాల మహా ఉమామహేశ్వరి, ఈమె వచ్చేసి C voice news channel anchor అని చెప్పి. అలాగే ఇంకొక అతను పులిగ రాంబాబు, ఇతను సిటీ న్యూస్ ఛానల్ డైరెక్టర్ అని చెప్పి వీళ్ళు ఆ పేరు మీద, ఛానల్ పేరు మీద, మీడియా పేరు మీద కొద్దిమంది ఈ విధంగా ఇట్లా ఎవరైతే హోటల్స్ దగ్గర కానీ ఇతర షాపుల దగ్గర పోయి మేము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అని చెప్పి వాళ్ళని భయపెట్టేసి మీలో అక్రమ మీ షాపులో అక్రమాలు జరుగుతున్నాయి, మీ హోటల్లోన ఇట్లా కల్తీ ఆహార పదార్థాలు అమ్ముతున్నారు, మీకు లైసెన్సులు లేవు అని ఆ విధంగా చెప్పి భయపెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈరోజు అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు మోటార్ సైకిళ్ళను, వాళ్ళ యొక్క ఐడి కార్డులను కూడా మనము ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది.
సార్, అతను వాయిస్.